అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం. మంగళవారం అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈ మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఈ కథలు విన్నవారికి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటు సకల సౌభాగ్యాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కథని ఆరంభిద్దామా? త్రేతాయుగంలో చంద్రకోణం అనే ప్రసిద్ధి చెందిన నగరం ఉంది. దాన్ని విజయుడు అనే ఒక మహారాజు పాలిస్తున్నాడు. అతడు చాలా బలశాలి, శత్రు సంహారకుడు, సమర్థుడు, యుద్ధ విద్యలో చేయి తిరిగినవాడు కూడా. నాలుగు దిక్కుల్లో ఉన్న రాజ్యాలన్నీ జయించి స్వాధీనం చేసుకోవాలనే బలమైన కోరిక అతనికి కలిగింది. రాజ్యాన్ని కుమారులకు అప్పగించి పెద్ద సైన్యంతో జైత్రయాత్రకు బయలుదేరాడు విజయుడు. కొంత ప్రయాణం చేసిన తరువాత గర్గ మహర్షి ఆశ్రమం దగ్గరకు చేరాడు. సైన్యాన్ని దూరంగా ఉంచి తానొక్కడే మహర్షిని సందర్శించాడు. భక్తితో ఆయనకు నమస్కారం చేసి నిల్చుకున్నాడు విజయుడు. అతని శ్రద్ధ మరియు భక్తికి సంతోషించి గర్గుడు మహర్షి కుశల ప్రశ్నలతో స్వాగతం పలికి ఆతిథ్యం ఇచ్చాడు. రాజా, మీకు మా ఆశ్రమానికి స్వాగతం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి దాకా మీ ప్రయాణం అని అడగగా, మహర్షి, మీ అనుగ్రహం వల్ల అంతా బాగానే ఉంది. ఇంటి నుంచి బయలుదేరాను. సర్వదిక్కుల్లో ఉండే రాజ్యాలన్నీ జయించాలనే కాంక్షతో దిగ్విజయ యాత్రకు బయలుదేరాను. నా దిగ్విజయ యాత్ర సఫలం కావాలంటే మీ ఆశీర్వాదం కావాలి. నాకు పని సానుకూలం కావటానికి ఇంకా ఏదైనా ఉపాయం ఉంటే సెలవివ్వండి అంటూ వినయంగా విజయుడు తన కోరికను గర్గ మహర్షితో విన్నవించాడు. గర్గ మహర్షి అందుకు సంతోషించి, నీ కోరిక మంచిదే నాయనా, అయితే ఏ పనికైనా దైవానుగ్రహం కావాలి. అప్పుడే ఆ కోరిక నెరవేరుతుంది. సఫల మనోరాధుడైన విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. ఎన్నో మంత్రాలున్నాయి, కానీ త్వరగా ఫలితమిచ్చేది మాత్రం హనుమత్ మంత్రం ఒక్కటే. అది భక్తులకు అందుబాటులో ఉంటుంది. యుద్ధంలో జయాన్ని నీకు అందిస్తుంది. నేను నీకు ఆ మహామంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని త్రికరణ శుద్ధితో భక్తి శ్రద్ధలతో జపించు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తావు అని చెప్పి బీజ సహితంగా మంత్ర ఉద్ధారణ న్యాసపూర్వకంగా అష్టాక్షరి హనుమాన్ మంత్రాన్ని గర్గ మహర్షి విజయునికి ఉపదేశించాడు. గర్గ మహర్షి ఆశ్రమంలోనే విజయ మహారాజు నుండి ఆయన సన్నిధిలోనే మంత్రం మీద, మంత్రం దైవం అయిన ఆంజనేయుని మీద సమాన భావంతో, విశ్వాసంతో గౌరవం చూపించి 108 సార్లు జపించాడు.
ఈ ఆంజనేయుడు పరమ ప్రీతి చెంది సుగ్రీవాదులతో కలిసి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆనంద బాష్పాలు కాంతుడై విజయుడు వాయునందుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. 4 ముఖాలు కలగా బ్రహ్మ, 6 ముఖాలు గల కుమారస్వామి, 1000 ముఖాలు గల ఆదిశేషుడు ఆశ్చర్యపడేటట్లు ఒకే ఒక ముఖం గల విజయుడు హనుమను అన్ని విధాలా కీర్తించాడు. అనేక స్తోత్రాలు చేసి భక్తిని ప్రకటించుకున్నాడు. హనుమంతుడు సంతృప్తి చెంది విజయునితో, నీ భక్తికి నేను ప్రసన్నుడయ్యాను, నీకు అంతా శుభం కలుగుతుంది, ఏదైనా వరమిస్తాను కోరుకో అని అంటాడు. విజయుడు మనసులో సంతోషించి ఆంజనేయునికి మళ్ళీ నమస్కారం చేసి, అతి తక్కువ కాలంలోనే నాకు దర్శనమిచ్చి నన్ను కృతజ్ఞతుణ్ణి చేశావు. మహావీర ఆంజనేయ, నీ దర్శనమే కోరికలన్నీ తీరుస్తుంది. అయినా నా మీద ప్రేమతో వరం కోరుకోమన్నారు కాబట్టి తీరుస్తానని అభయం కూడా ఇచ్చావు. నీ కృపా ప్రకారం నా మనసులో 4 దిశలను జయించాలనే కోరిక ఉంది. నీ అనుగ్రహం కావాలి, దానిని తీర్చి నాకు మేలు చేయి అని ప్రార్థించాడు. ఆంజనేయుడు విజయుడు వినయ విధేయతలకు సంతృప్తి చెంది వాత్సల్యంతో, రాజా, నాలుగేంటి 10 దిక్కులను జయించి విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. అయితే ఈ జన్మలో నీ కోరిక తీరదు. రాబోయే ద్వాపర యుగంలో యుగాంతరం నీ కోరిక నెరవేరుతుంది. అప్పుడు నువ్వు స్వర్గాధిపతి దేవేంద్రుని కుమారుడివై జన్మిస్తావు. శ్రీకృష్ణుడి సారథి చేసుకొని అన్ని దిక్కులను జయిస్తావు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల్ని జయిస్తావు. అప్పుడు నీ రథానికి నేను జెండాపై అధివహించి నీకు విజయాన్ని చేకూరుస్తాను. నేను ఉండే ఆ జెండాను కపిధ్వజం అంటారు. నిన్ను కపిధ్వజుడు అని కూడా పిలుస్తాడు అని వరం ప్రదానం చేసి మారుతి అంతరార్థం అయ్యాడు. హనుమ చెప్పిన మాట విని విజయ మహారాజు తన జైత్రయాత్రను విరమించుకొని గర్గ మహాముని ఆశీస్సులు అందుకొని ఆయనకు నమస్కరించి మళ్ళీ తన రాజ్యానికి చేరుకుంటాడు. రాజ్యాన్ని ధర్మసమ్మతంగా ప్రజాక్షేమంగా పాలించి చివరికి స్వర్గాన్ని చేరుకుంటాడు. శ్రీరామదూత వరప్రభావం వల్ల స్వర్గలోకం చేరిన విజయుడు ఇంద్రుని అంశతో ద్వాపరయుగంలో అర్జునునిగా జన్మించి శ్రీకృష్ణుడికి సారథిగా చేసుకున్నాడు. అలా అర్జుని అవతారం ఆంజనేయ స్వామి వరం అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన ఒక మంచి నీతి. ఇక మైదుని కథ కూడా విందామండి. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది.
అది పేరుకు తగ్గట్టు సర్వాంగ సుందరంగా వర్ధిల్లింది. అందులో మైదుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేదశాస్త్రాలన్నీ బాగా చదువుకున్నవాడు. అతనికి హనుమత్ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నాడు. నిత్యం ఆ మంత్రాన్ని జపిస్తూ నిష్ఠగా జీవించేవాడు. మనసులో ఎలాంటి కోరికలు అతనికి లేవు. నిష్కల్మషంగా జీవించటం నేర్చుకున్నాడు. మైదునికి కాశీ వెళ్ళి శ్రీ విశ్వనాథుని దర్శించాలని, గంగానదిలో స్నానం చేసి పులకించాలని అనిపించింది. చాలా ప్రయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగానదికి దక్షిణ తీరాన వైపు చేరాడు. ఆ నది తల్లికి భక్తితో నమస్కరించి నది నిండుగా ప్రవహిస్తుంది కదా, దాన్ని దాటే మార్గం కోసం ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వచ్చింది. ఆ పడవ రాగానే దానిని ఎక్కాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేసింది. తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లు గుర్తించాడు. నీరు ఈ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతుంది. పడవ బరువెక్కి మునిగిపోవటానికి సిద్ధంగా ఉంది. భయం వేసిన మైదుడు తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమంతుని మంత్రం పఠిస్తున్నాడు. హనుమ దీనిని గమనించి తన భక్తుణ్ణి కాపాడాలనే సంకల్పంతో ఒక వానర రూపం ధరించి ఆ పడవను నెత్తిని పెట్టుకుని గంగా నదికి ఉత్తర భాగం వరకు తీసుకువెళ్ళి అక్కడ మనుషులంతా చూస్తుండగా అదృశ్యమయ్యాడు. దీన్ని గమనించిన వారందరూ ఆశ్చర్యంతో ఉండిపోయారు. భక్తితో ఆ కోతికి నమస్కరించి పడవలో నిశ్చల జపంలో ఉన్న మైదునికి ఇదేమీ తెలియదు. తెల్లవారుజామున లేచి చూసేసరికి గంగానది ఒడ్డున పడవ ఉండటం చూసి ఆశ్చర్యపడిపోయాడు మైదుడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకుని ఒడ్డుకు చేరిందో తెలియదు. అప్పుడు ఒడ్డున ఉన్న ఒక మనిషి ఒకే ఒక మహావానరం అని ఈ పడవ తల మీద మోసుకొని ఒడ్డుకు చేరి వెళ్ళిపోయింది అని చెప్పాడు. మైదుడికి ఆశ్చర్యం వేసింది. మీరు పుణ్యాత్ములు, వానరూపంలో ఉన్న హనుమంతుని దర్శించారు. జపం చేస్తూ నేను ఏదీ గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమంతుని దర్శనం పొందని ఈ శరీరం వృధా, గంగపాలు చేస్తాను అని చెప్పి గంగానదిలో దూకటానికి సిద్ధమయ్యాడు మైదుడు. అప్పుడు హనుమ పట్టు వస్త్రాలు ధరించి వాత్సల్యంతో నిజరూపంతో మైదునికి దర్శనమిచ్చాడు. అప్పుడు హర్ష పులకింతుడై మైదుడు హనుమకు స్తుతించాడు. సువర్చల సంహార సుగ్రీవ మిత్రాంజన సునో వాయుకుమార కేసరితను జా అక్షాది తైద్యకక్ష సీతా శోకహరి అగ్నినందన సుమిత్రా సంభవ ప్రాణదాత శ్రీ భీమగజ్ర శంభుపుత్ర హనుమాన్ పంచాస్య తుభ్యం నమః అని హనుమంతుణ్ణి భక్తితో స్తుతించాడు.
మైదుడు చేసిన సూత్రానికి ఆనంద పరవశవంతమై హనుమంతుడు, భక్త మైంద, నువ్వు ఈ లోకంలోని భాగాలన్నీ అనుభవించు, నీ దగ్గరే నేను ఉంటాను, జీవితాంతం నీవు నన్ను పొందుతావు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. మైదుడు భక్తితో జీవించి సుఖాలు పొంది చివరికి హనుమత్ మంత్రం ఫలితం వల్ల కైవల్యం పొందుతాడు. శ్రీరామదూత శిరసానమామి. శ్రీరామదూత ఆంజనేయుని తలుచుకొని ఆయన పట్ల కోరిన కోరికలు నెరవేర్చకుండా ఎట్టి పరిస్థితుల్లో హనుమంతుడు ఉండడు. భక్తితో హనుమంతుడిని ప్రార్థించాలే కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా హనుమంతుడు కాపాడుకుంటాడు మనల్ని. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ హనుమంతుని కథలు కూడా మీకు ఎంతగానో నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. హనుమంతుణ్ణి భక్తిగా స్తుతించి ఏదో ఒక శ్లోకంతో ఆయన్ని పూజిస్తే తప్పక మనల్ని అనుగ్రహిస్తాడు. ఇంతవరకు ఈ కథలు విన్న వారికి అందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికత్వం మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.